సో హలో గైస్, ఈరోజు ఏంటంటే పన్నీర్ రైస్ చేస్తుంది నా ఫ్రెండ్, నేను నేర్చుకుంటున్నా తన దగ్గర. సో పన్నీర్ ఎన్ని grams bro?
Hundred grams.
Hundred grams of paneer తీసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ ఇట్లా కట్ చేసుకోవాలి సన్నగా స్లైసెస్, అండ్ మిర్చి ఇట్లా
బిర్యానీ లాంటిది, కానీ బిర్యానీ కాదు, bachelor's కోసం
బిర్యానీ లా. ఓకే, specifically for bachelors. And ఇక్కడ రైస్ ముందే నానబెట్టుకున్నాము, వన్ కప్.
చేస్తారా? చేస్తా చేస్తా,
సో ఇట్లా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటుంది.
కట్ చేస్తా ఇంకోటి. సో మన ఇష్టం ఇక, ఇంత లేకుంటే చిన్నగైనా పర్లేదు. Like this. అసలు చూడకండి రా, పని చేసుకోపోండి అందరూ.
సో ఇప్పుడు నా ఫ్రెండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చెప్పు shanku.
బగారాకు ఇది ఒక్కరికే కాబట్టి తక్కువ తక్కువ వేసిన.
ఓకే,
ఇది లవంగం, మిరియాలు, what is ఇలాచి, కొంచెం జీలకర్ర.
ఇలాచి,
అండ్ మన bachelor's కోసం ఆల్రెడీ ప్యాక్ ప్యాక్ అయ్యి వస్తాయి కాబట్టి కొంచెం గరం మసాలా, కొంచెం గట్టిగానే వేస్తాను నేను, తెలంగాణ అమ్మాయిని కదా, కొంచెం స్పైసీ కావాలి నాకు.
గరం మసాలా,
This is ధనియాల పొడి. And this is main ingredient chicken masala.
okay, flavour కోసం.
Veg and chicken masala వేసుకోవచ్చు, ఇందులో చికెన్ ఉండదుగా. ఓకే అంతే చాలు. మళ్ళీ ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా గిన్నె పెట్టుకోవాలి. వాటర్ని పోయే వరకు ఆగండి.
దీనిలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది మొత్తం అయిపోయే వరకు వెయిట్ చేయాలి. సో ఆ వాటర్ మొత్తం పోతుంది చూసారా, అది మొత్తం పోయాక ఇప్పుడు ఏం వేసుకోవాలి?
యాక్చువల్గా మనం ఆయిల్ వేసుకోవచ్చు, బట్ మనకి ఇక్కడ నెయ్యి ఉంది, ఇన్ ఇంట్లో చేసిన నెయ్యి.
గీ.
సో గీ వేసుకుందాం. ఇట్లా పడేయొద్దు, ముందే చెప్తున్నా.
ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, ఏం కాదు, బిగినర్ ప్రాబ్లమ్స్.
సో కొంచెం నెయ్యి వేసి పక్కన పెట్టుకుందాం.
ఇది ఓన్లీ వన్ పర్సన్ కాబట్టి కొంచెమే వేసుకున్నాము గీ. మీరు ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోయినంత వాడండి.
ఓపిక టైం ఉంది కాబట్టి ఫ్రై చేస్తున్నా. ఫ్రై చేయకుండా ఏం కాదు, ఫ్రై చేస్తే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. మొత్తం డీప్ ఫ్రై కాదు, సాటే అంటారు కదా అట్లా.
ఇలా వేసినప్పుడు ఈ సౌండ్ బాగుంటుంది కదా వినడానికి.
సో మనకి స్పైసీ ఇష్టం కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం దానికి అంటుతుంది.
పన్నీర్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాము, కొంచెం salt.
This is my special masala.
దీని ఏమంటారు, అదే అన్నిటికీ పట్టడానికో అంటడానికో ఏదో అంటారు కదా, అది చేయడానికి. ఇది
ఓకే, మీకు అర్థమై ఉంటుంది కదా.
ఈ గిన్నె బాగా, అందుకే దీంట్లో చెయ్యను అని చెప్పాను నేను. వినరు
ఓకే ఫైన్, మీరైతే మంచి ప్యాన్ తీసుకోండి, మాకు ఇది కొంచెం స్టిక్ అవుతుంది.
bachelor's కదా గిన్నెల్లో. తీసి పక్కన పెట్టుకుందాము, షో చేసుకుంటాం.
ఇప్పుడు ఫ్రై అయిన పన్నీర్ని ఇలా సైడ్కి తీసుకొని పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు చూపిస్తా.
గీ ఇంతమంది వేసినాం, మళ్ళీ ఇంకొంచెం ఆయిల్,
సో ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్,
ఆల్ మసాలా వైప్స్.
బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, ఒక మూడు నాలుగు లవంగాలు అండ్ మిరియాలు, కొంచెం జీలకర్ర. కావాలనుకున్న వాళ్ళు ఫ్లేవర్ కోసం షాజీరా కూడా వాడుకోవచ్చు.
పైసలు లేవు బ్రో, అవన్నీ కష్టం bachelor's.
Okay bro.
అబ్బో తెలుసుగా మనం ఇంత బాగా కట్ చేసినాను.
So next
ఇది మంచి ఫ్రై అవ్వాలి.
ఆనియన్స్ ఇట్లా సన్న సన్న స్లైసెస్ అయితేనే బాగుంటుంది.
గిన్నె మారుతుంది. ఇది కొంచెం మనం స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి మసాలాలు ఇవన్నీ ఎక్కువ వేస్తున్నా.
ఈ రెండు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచాలి.
ఇవి కూడా వేసేస్తాం.
ముందు ఫ్రై చేసుకుని పెట్టుకున్న పన్నీర్ వేసుకుంటున్నాము.
అండ్ this masalas
ఇంత లైట్గా వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలింది మొత్తం వేసేసుకుంటున్నాం.
ఇదే చెప్తున్నా, ఇది స్పైసీ తినే వాళ్ళకి. నార్మల్గా అయితే ఇవన్నీ అవసరం లేదు, జస్ట్ కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక్కరికి కాబట్టి నేను కొంచెం తక్కువ వేస్తున్నా.
ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ వేసేసుకున్నాము.
ఇప్పుడు రైస్
ముందు నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి ఇప్పుడు.
మినిమం ఒక one hour at least half an hour అయినా నానబెట్టుకోవాలి.
సో ఇట్లా మంచిగా కలుపుకోవాలి రైస్ వేసాక.
సేమ్ ఇట్లనే మష్రూమ్ చేసుకోవచ్చు, పన్నీర్ చేసుకోవచ్చు, చికెన్ చేసుకోవచ్చు, మటన్ చేసుకోవచ్చు. Two minutes. So ఇది వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నా, వన్ అండ్ హాఫ్కి ట్వైస్ అంటే
త్రీ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాం. సో ఇంకా ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని అది కుక్ అయ్యే వరకు ఉంచుకోవడమే.
Fifteen minutes.
పదిహేను నిమిషాలు. లాస్ట్లో అయిపోయాక చూపిస్తా. కొంచెం పుదీనా,
కొత్తిమీర లేదు గైస్,
కొత్తిమీర ఉంటే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, మా దగ్గర లేదు.
నువ్వు వాటితో అడ్జస్ట్ అవ్వాలి కదా ఫ్రెండ్స్.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది.